నమస్తే, SR7TV news కి స్వాగతం. పెండింగ్ లో ఉన్న ప్రాజెక్టులను పూర్తి చేస్తాం. బిజెపి రాష్ట్ర అధ్యక్షుడు పివిఎన్ మాధవ్. అన్నమయ్య జిల్లా రాయచోటికి మాధవ్ రాక సందర్భంగా బీజేపీ శ్రేణులు పెద్ద ఎత్తున ఘన స్వాగతం పలికారు. రాయచోటి కడప రింగ్ రోడ్ సర్కిల్లోని తాళ్లపాక అన్నమాచార్య విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం బంగ్లా సర్కిల్ నుంచి టార్నా సర్కిల్ మీదుగా మాసాపేటలోని సాయి శుభ కళ్యాణ మండపం వరకు ఆయన బీజేపీ శ్రేణులతో కలిసి సారథ్యం చేపట్టారు. రాయలసీమ ప్రాంతంలో పెండింగ్ లో ఉన్న ప్రాజెక్టులను పూర్తి చేసి రాయలసీమ ప్రాంతానికి నీరు అందిస్తామని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు పివిఎన్ మాధవ్ అన్నారు. ర్యాలీ సందర్భంగా బీజేపీ శ్రేణులకు కొందరు ముస్లిం మైనారిటీలు త్రాగునీరు, మజ్జిగను పంపిణీ చేశారు. సాయి సుభా కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన జిల్లా స్థాయి కార్యకర్తల సమావేశంలో బీజేపీ నేత, మాజీ ముఖ్యమంత్రి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి, ఎమ్మెల్సీ జకియా ఖానం, బీజేపీ జిల్లా అధ్యక్షుడు సాయి లోకేష్ తో కలిసి రాష్ట్ర అధ్యక్షుడు మాధవ్ పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేశారు. అనంతరం బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు మాధవ్ మాట్లాడుతూ, భారతీయ జనతా పార్టీ అనేక రకాల విషయాలలో నరేంద్ర మోడీ ఏ విధంగా ముందుకు నడిపిస్తున్నారో, ఏపీ ప్రాంతానికి సంబంధించిన అనేక విషయాల పట్ల తాము కూడా పూర్తి చేసేందుకు ముందుకు వెళుతున్నామన్నారు. రిపోర్టింగ్ బై అన్నమయ్య జిల్లా స్టాఫర్.
మాధవ్ గారి నాయకత్వం, మాధవ్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. దయచేసి అందరూ మీటింగ్ అయిన తర్వాత రాష్ట్ర అధ్యక్షుల వారికి
వాళ్ళకి కనబడదు. లేదా ప్లే కార్డు దించమా, పక్కకు రండి. ఆ ప్లే కార్డు పెట్టేతను దయచేసి పక్కకు రండి. పార్లమెంట్కి పోటీ చేసేదానికి కూటమి 2014లో, మొన్న జరిగిన ఎలక్షన్ 2024లో మన గౌరవ పూర్వ ముఖ్యమంత్రి వర్యులు నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారు పోటీ
చేస్తున్నాను. భారతీయ జనతా పార్టీ అనేక రకాల విషయాల్లో నరేంద్ర మోడీ గారు ఏ విధంగా నడిపిస్తున్నాడు, మన ప్రాంతానికి సంబంధించి అనేక విషయాల పట్ల మేము కూడా పూర్తి చేసే విధంగా ముందుకెళ్తాం. ముఖ్యంగా రాయలసీమ సంబంధించిన నీటి ప్రాజెక్టుల విషయంలో ఏవైతే పూర్తవ్వాలో వాటిని పూర్తి చేసే విధంగా మన ప్రాంతానికి సంబంధించిన హంద్రీ నీవా తప్పనిసరిగా అది పూర్తవ్వాలి, చివరి దశలో ఉంది, దాన్ని పూర్తి చేసే విధంగా ముందుకు తీసుకెళ్లే విధంగా కూటమి ప్రభుత్వం చేస్తుందని మీకు తెలియజేస్తున్నాం. అలాగే గత ప్రభుత్వం యొక్క ఏదైతే అవినీతి కారణంగా ఇష్టం వచ్చినట్టు ఇసుకని వాళ్ళు ఏ విధంగా అయితే తవ్వి మనందరి యొక్క సుమారు 8 విలువైన కుటుంబాల యొక్క ప్రాణాన్ని తొలిచివేసిన ఏదైతే పింఛా డ్యామ్, అన్నమయ్య డ్యామ్ ఏ విధంగా కొట్టుకుపోయాయో తిరిగి ఆ యొక్క డ్యామ్ నిర్మిస్తామని చెప్పి తప్పనిసరిగా కూటమి నేతృత్వంలో అన్నమయ్య డ్యామ్ నిర్మాణం జరుగుతుందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. అంతేకాదు, మన ప్రాంతం పట్టు పరిశ్రమకి ప్రసిద్ధి. మన ప్రాంతంలో మదనపల్లి, తమిళం అనేక రకాల మొన్న చేనేత దినోత్సవం చేసుకున్నాం. నరేంద్ర మోడీ గారికి చేనేత అంటే బాగా ఇష్టం. తప్పనిసరిగా మన పట్టు పరిశ్రమ, పట్టుని తయారు చేసే రైతులకి అండగా ఉండే విధంగా వ్యవస్థ నిర్మాణం చేస్తామని, వాళ్ళందరికీ మంచి గిరాకీ వచ్చే విధంగా మైసూరు మిగతా ప్రాంతాల్లో ఏదైతే పట్టు రైతులకి, పట్టు చేనేత కార్మికులకి అవకాశాలు అద్భుతంగా ఉన్నాయి. తప్పనిసరిగా దానికన్నా అద్భుతంగా మన ప్రాంతంలో చేసే విధంగా ప్రయత్నం చేస్తానని మీ అందరికీ తెలియజేస్తూ, అలాగే మన సంస్కృతి, మన ప్రాంతానికి సంబంధించిన విశేషమైన అంశాలు, అనేక రకాల దేవాలయాలు, మన వీరభద్రస్వామి దేవాలయం 1000 సంవత్సరాల పైగా ఉండే ప్రసిద్ధిగాంచిన దేవాలయం. మన దేవాలయానికి ఎవరు వస్తారు? కర్ణాటక నుంచి వేలాది భక్తులు వస్తారు. తప్పనిసరిగా ఆంధ్ర ప్రాంతంలో మన యొక్క దేవాలయ యొక్క వైశిష్ట్యాన్ని తెలియజేసి పెద్ద ఎత్తున పర్యాటకులు వచ్చే విధంగా వ్యవస్థ చేయటం, మన ప్రాంతం యొక్క ఉని, మన ప్రాంతం యొక్క ఏవైతే గొప్ప గొప్ప విషయాలు ఉన్నాయో వాటిని అన్నింటినీ తెలియజేసే విధంగా మా పర్యటన ఉందని మీకు తెలియజేస్తూ, మనందరం కూడా తప్పనిసరిగా మన దేశం, మన భాష, మన సంస్కృతి, మన యొక్క సాంప్రదాయాలు, మన పండగల పట్ల మనకి అద్భుతమైన అభిమానంతో పాటు స్వాభిమానంతో వెళ్లాల్సిన అవసరం ఉంది. మొన్న నేను నరేంద్ర మోడీ గారిని కలవటం జరిగింది. నా అదృష్టం మనందరి నేత నరేంద్ర మోడీ గారిని కలిస్తే ఆయన చాలా ఆదరంగా ఆహ్వానించి అభినందించి, తప్పనిసరిగా నువ్వు కష్టపడాలి, ఏ విధంగా మీ నాన్నగారు చలపతిరావు గారు కష్టపడ్డారు ఆ విధంగా దానికన్నా ఎక్కువ కష్టపడాలి, నువ్వు మొత్తం తిరగాలి. మేము నలుగురు ఉండేవాళ్ళం. 1996లో మేము నలుగురు ఎంపీలు ఉండే ఎమ్మెల్యేలు ఉండేవాళ్ళం. నేను సంఘటనా మంత్రిని, అలాగే జిల్లా రాష్ట్ర అధ్యక్షుడు. మేము ఐదుగురు అనుకున్నాం, మనందరం కూడా అధ్యక్షులే. మనకి నువ్వు ఒక ప్రాంతానికి సంబంధించి ఎమ్మెల్యేగా భావించదు, రాష్ట్రం మొత్తం మంది ఆ విధంగా మన పర్యటన భాగస్వామ్యం చేసుకుని తిరుగుతూ ఉన్నాం. ఆ విధంగా మేము నిరంతరం పర్యటన చేస్తాం, ప్రతి ప్రాంతానికి వెళ్ళాం. తప్పనిసరిగా ప్రతి వ్యక్తి అధ్యక్షుడిగా భావించి అడుగులేయాలి. ఇందాక మన వాళ్ళు చెప్పారు, మాధవ్ అధ్యక్షుడయ్యా అంటే మేమే అధ్యక్షుడైన కార్యకర్తలందరూ భావించారు. తప్పనిసరిగా ఆ భావం మీలో తప్పనిసరిగా ఉండాలి. మనందరం కూడా అధ్యక్షులు అందరం కలిసికట్టుగా కృషి చేయాలి, మన ప్రాంతంలో మన పార్టీని పెంచాలి, ఆ విధంగా మనం నాయకత్వం వహించాలని మీ అందరికీ తెలియజేస్తూ, రాబో కాలంలో అనేక రకాల పనులు చేసే విధంగా మనందరం కూడా ఈ రాష్ట్రంలో పనిచేయాలి, ఆ విధంగా ముందుకెళ్ళాలని మీ అందరికీ తెలియజేస్తూ, మీ అందరూ కూడా నాకు గొప్ప స్వాగతం పలికారు.